హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఈరోజు మనము గోంగూర పచ్చడి తయారు చేసుకుందామండి. ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు. చాలా ఈజీ, సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. రాయలసీమ స్పెషల్ అని చెప్పొచ్చు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని పల్లీలను ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మీ స్పైసీకి తగ్గట్టు మిర్చిని యాడ్ చేసుకొని అలాగే ఆనియన్ కూడా యాడ్ చేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసి కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం ఎర్ర గో గోంగూర అంటాం కదా, సో అది బాగా వాష్ చేసుకోవాలి. ఇసుక చాలా ఉంటుందండి. సో ఒకటికి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని వన్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి మధ్య మధ్యలలో మిక్స్ చేసుకుంటే మనకు ఆకు అనేది ఆయిల్లో బాగా మగ్గిపోతుందన్నమాట. సో ఇలా ఆకంతా కొంచెం మగ్గాక ఒక మీడియం సైజ్ టమోటాను కూడా యాడ్ చేసుకొని ఇంకొక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పల్లీలను ముందుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ మిర్చి కూడా యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా జస్ట్ కోర్స్గా కొంచెం కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకుంటే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకొని నెక్స్ట్ గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలండి. మనం మగ్గించి పెట్టుకున్నాం కదా, సో అది చల్లారాక గోంగూరను కూడా యాడ్ చేసుకొని ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఏంటి అలా ఉందని అనుకోకండి, మా చిన్నోడు కారము సాల్ట్ రెండు మిక్స్ చేసి పెట్టాడనమాట. సో ఇంకా అదేం చేయలేం కదా, ఇంకా యాడ్ చేయాల్సింది వచ్చింది. సో అలా మిక్సీ పట్టేసుకుంటే మనకి గోంగూర చట్నీ రెడీ అయినట్టే. ఇలా వేడి వేడి అన్నంలో ఎన్ని ముద్దలైనా తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. లైట్గా గీ వేసుకొని ఇలా కలుపుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడన్నా నోరు బాగలేనప్పుడు సో ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you for watching.